Morning మా బాబుకి స్కూల్కి దిగబెట్టి రేపటి పూజ కోసం కావాల్సిన పళ్ళు పూలు అన్నీ కొనుక్కొని వస్తానని బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి అయితే నాకు మార్నింగ్ లెవెన్ అయింది. ఇంకా మార్నింగ్ నేనైతే టిఫిన్ చేయలేదు. ఆకలి బాగా వేస్తుందని కిచెన్లోకి వెళ్ళి చూడనా, దరిద్రుడు నిద్రపోతే కల్లో కూడా వడగలవానే అన్నట్టు నేను మా బాబు కోసం చేసిన అన్నము పప్పు తప్పించి మరి ఇంకేం లేవు. చాలా ఆకలితో అన్నం తిందాం అనుకునేసరికి కూర లేదు. సో అందరి కాళ్ళకు మొక్కిన అత్తారింటికి వెళ్ళక తప్పదన్నట్టు ఇప్పుడు కాకపోయినా నేను నైట్కైనా ఏదో ఒక కర్రీ చేయాలి. అందుకే మరెందుకు ఇప్పుడు చేసుకుంటే నైట్కి కూడా యూజ్ అయిద్దని నేను ఇప్పుడే అరటికాయతో ఒక కర్రీ అయితే చేసుకున్నాను. మీలో ఎంతమందికి అరటికాయ కర్రీ తెలుసు కామెంట్ చేయండి. ఈ కర్రీ మనం పొటాటో ఫ్రై ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలండి. దానికన్నా తక్కువ టైంలో ఈ కర్రీ అయితే కుక్ అయిపోయిద్ది. ఇది టేస్ట్లోనే కాదండి, హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. మీరు ఇంతవరకు ఎవరైనా ఈ కర్రీని ఒకసారి కూడా టేస్ట్ చేయకపోతే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కుక్ చేసుకుని ఒకసారి టేస్ట్ చూడండి, మీకే తెలుస్తుంది, నేను చెప్పడం కాదు. సో అలాగే వెళ్తూ వెళ్తూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, వీలైతే లైక్ అండ్ కామెంట్.